Hi viewers, welcome to RTV. నేను Dr.Boddepalli Anusha, ophthalmologist, retina specialist, director, Trinetra super speciality hospital, convent junction, day and night, Srikakulam. ఇప్పుడు వస్తున్న రైనీ సీజన్, మన మాన్సూన్లో కంటికి వచ్చే ఇబ్బందులు ఏంటి, వాటికి ప్రివెన్షన్ ఏంటి, ప్రివెంటివ్ మెషర్స్ వర్కౌట్ అవ్వకపోతే నెక్స్ట్ మీరు రీచ్ అవుట్ అవ్వాల్సిన కన్సల్టెన్సీ ఎవరు? So for example dry eye. మనం కామన్గా అనుకునేది ఏంటంటే కన్ను పొడి బారటం, డ్రై ఐ అంటాం కదా. డ్రై ఐ జనరల్గా ఎండాకాలంలోనే వస్తుంది, లేదంటే వడదెబ్బ తగిలిన వాళ్ళకి వస్తుంది, ఎక్కువ స్క్రీన్ చూసిన వాళ్ళకి వస్తుంది అనేది ఒక common awareness. But dry eye అనేది మాన్సూన్లో కూడా వస్తుందండి. అంటే మన ఎన్వైర్న్మెంట్లో హ్యూమిడిటీ ఎక్కువ ఉంటే ఆర్ మనం ఎక్కువసేపు ఏసీల్లో ఉన్నా, లేదంటే బయట చల్లగాలిలో రైనీ సీజన్స్లో చల్లగాలిలో ఉన్నా మన కంటి మీద ఉండే టియర్ ఫిల్మ్, ఆ టియర్ స్ట్రిప్ తగ్గుతుంది. అంటే ఆ చల్లగాలికి అది వైపౌట్ అవుతుంది ఆర్ ఫ్రీజ్ అవుతుంది. సో కంటికి ఉండే మాయిశ్చర్ తగ్గి we get a dry eye. So దానికి మళ్ళీ మనకి రిఫ్లెక్స్ సెక్రేషన్స్ వస్తాయి, మళ్ళీ వాటరింగ్ వస్తుంది, కన్ను రెడ్ అవుతుంది. సో డ్రై ఐ మాన్సూన్లో కూడా ఉంటుంది, అది పిల్లలతోనే ఉంటుంది, పెద్దోళ్ళకి ఉంటుంది. దానికి ప్రిలిమినరీగా మనం చేయాల్సింది బయటికి వెళ్ళేటప్పుడు ప్రొటెక్టివ్ ఐవేర్ వాడటం, స్క్రీన్ యూసేజ్ లిమిట్ చేయటం, ఫ్రీక్వెంట్గా బ్లింక్ చేయటం అండ్ మనం హైడ్రేట్ అవ్వడం. చల్లగా ఉంది కదా అని వాటర్ స్కిప్ చేయకుండా ఖచ్చితంగా వాటర్ తాగటం, ఇవి ప్రివెంటివ్ మెషర్స్. వీటికి కూడా మనకి ఏమీ సిమ్టమాటిక్ రిలీఫ్ రాలేదు అంటే డ్రై ఐ కూడా చాలా చాలా significant eye condition. So you have to consult an general ophthalmologist and get it. మనం చెక్ చేయించుకొని ల్యూబ్రికెన్స్, ఏ కేటగిరీ ఆఫ్ ల్యూబ్రికెన్స్ మనకు సూట్ అవుతాయో చూసి అవి వాడాల్సి ఉంటుంది. Coming to the second condition, pink eye అంటాం. అంటే కామన్ నేమ్ పింక్ I అంటాం, టెక్నికల్లీ కంజంక్టివైటిస్. ఇప్పుడు కంజంక్టివైటిస్ పిల్లల్లో ఇంకా ఎక్కువ కామన్, because వాళ్ళు ఈ వర్షాల్లో స్కూల్కి వెళ్తారు. ఒక్క చైల్డ్ ఇన్ఫెక్ట్ అయినా మొత్తం ఆ క్లాస్ are ఆ స్కూల్లో ఉండే majority of the kids infect అవుతారు. Because వాళ్ళకి ప్రాపర్ హ్యాండ్ వాషింగ్ టెక్నిక్స్ ఇంకా చిన్నపిల్లలకి తెలీదు అండ్ స్కూల్లో అంత ప్రాపర్ హ్యాండ్ వాషింగ్స్ అవైలబుల్గా ఉండవు. సో అది సరిపోదని పిల్లలు ఇంటికి మళ్ళీ ఆ ఇన్ఫెక్షన్ని తెస్తారు. సో మళ్ళీ ఓల్డ్ ఏజ్ పీపుల్ అంటే మన ఇంట్లో ఉండే మన పేరెంట్స్, మన కిడ్స్ ఇన్ఫెక్ట్ అయితే మన పేరెంట్స్ మళ్ళీ ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో కంజంక్టివైటిస్ అంత కంటేజియస్ ఇన్ఫెక్షన్. కంజంక్టివైటిస్ వచ్చింది కదా అని ఓవర్ the counter మనం ఫార్మసీకి వెళ్ళి కళ్ళు కలకలు వచ్చినాయి, వేపకాయ ట్యూబ్లు ఇవ్వండి, కళ్ళు కలకలు వచ్చినాయి, ఏదో ఒక యాంటీబయాటిక్ సిప్లాక్స్ ఇవ్వండి, లేకపోతే జెంటామైసిన్ ఇవ్వండి, ఆఫ్లాక్స్ ఇవ్వండి అని తెచ్చి వేసుకోవటం, కంజంక్టివైటిస్లో రకాలు ఉంటాయి, బ్యాక్టీరియల్ ఉంటుంది, వైరల్ ఉంటుంది. సో ఇప్పుడు ప్రతి ఇన్ఫెక్షన్కి ఒకటే ట్రీట్మెంట్ ఉండదు. ఫస్ట్ మనం చేయాల్సింది ప్రాపర్ హ్యాండ్ వాషింగ్ టెక్నిక్. మనం కోవిడ్ అప్పుడు ఎలా పాటించామో అలా ప్రాపర్ హ్యాండ్ వాషింగ్ టెక్నిక్ ఉండాలి. నో టచ్, కంట్లని ఎప్పుడూ టచ్ చేయకూడదు, not just during infections, ఎప్పుడు కంటిని టచ్ చేయకూడదు. అండ్ ఇన్ కేస్ కళ్ళు ఒకవేళ రెడ్ అవుతున్నాయి లేదంటే ఇన్ఫెక్షన్ వస్తుంది అంటే ఖచ్చితంగా ఆఫ్థల్మాలజిస్ట్కి చూపించుకోవాలి. ఓన్లీ then మనకి ప్రాపర్గా ట్రీట్మెంట్ ఉంటుంది. ఇప్పుడు అది వైరల్ ఇన్ఫెక్షన్ అయ్యి మనం యాంటీబ్యాక్టీరియల్స్ అంటే antibiotic drops over the counter తీసుకొని వాడుతూ ఉంటే ఆ proper preventive period or first initial పీరియడ్లో మనం కరెక్ట్గా ప్రాపర్గా వైరల్ ఇన్ఫెక్షన్ని ట్రీట్ చేయకపోతే పర్మనెంట్ కార్నియల్ డ్యామేజ్ ఉంటుంది. సో ఇలాంటివి ప్రివెంట్ చేయడానికి ఖచ్చితంగా ఆఫ్థల్మాలజిస్ట్ని కన్సల్ట్ చేయాలి. ఇది పిల్లల్లోకి వస్తే ఏంటి మనం చేయాల్సిన ఫస్ట్ది, ఖచ్చితంగా వాళ్ళని స్కూల్కి పంపించకుండా ఆపాలి. Because మన పిల్లలకి వచ్చింది మళ్ళీ నెక్స్ట్ కిడ్కి మనం ట్రాన్స్మిట్ చేయకూడదు, నెక్స్ట్ హోమ్కి దాన్ని ట్రాన్స్మిట్ చేయకూడదు. Refrain from sending them to school, schools పంపించడం ఆపాలి. అండ్ ఇంట్లో కూడా కుదిరినంత వరకు వాళ్ళకి వాళ్ళంతట వాళ్ళ సెల్ఫ్ కేర్ నేర్పించాలి. Hand washing, proper hand washing technique నేర్పించాలి. కళ్ళని టచ్ చేయకుండా ఉండమని పిల్లలకి నేర్పించాలి. మనం కూడా ఫొమైట్ ట్రాన్స్ఫర్ అంటాం, అంటే వాళ్ళకు వాడే సోప్ కానీ టవల్ కానీ అవి మళ్ళీ మనం వాడకుండా ఉండాలి. అండ్ ఒకవేళ వాటిని టచ్ చేస్తే టచ్ చేసిన తర్వాత హ్యాండ్ వాష్ ప్రాపర్గా చేసుకోవాలి, విత్ శానిటైజర్ అవ్వచ్చు, లేదంటే proper hand washing with water is the best. The third and most important thing ఏంటంటే మాన్సూన్స్లో, అంటే జియోగ్రఫికల్గా మాన్సూన్స్లోనే ఎక్కువ వెడ్డింగ్స్ ఉంటాయి. సో ఈ వెడ్డింగ్స్లో స్వీట్స్ అవి తిని లేదంటే ఎక్కువ వెడ్డింగ్స్కి అటెండ్ అవటం వల్ల హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండే ఫుడ్స్ తినటం వల్ల షుగర్స్ ఎలివేట్ అవ్వడం చూస్తాం జియోగ్రఫికల్గా. సో ఇప్పుడు అలా షుగర్స్ ఎక్కువయ్యి విజన్ ఏమైనా బ్లర్ అవుతున్నా, లేదంటే సరిగ్గా ఇంతకుముందు నియర్ విజన్ బాగానే కనిపించేది కానీ ఇప్పుడు ఈ మధ్యన ఈ మాన్సూన్ వచ్చిన తర్వాత నుంచే సరిగ్గా కనిపించట్లేదు అంటే ఫస్ట్ షుగర్స్ చెక్ చేయించుకోవాలి, షుగర్ లెవెల్స్ ప్రాపర్గా ఉన్నాయా లేవా అని. సెకండ్ది యాన్యువల్గా diabetic retinal screening, retina screenings diabetes ఉన్న వాళ్ళకి ఎవ్రీ ఇయర్ అవుతుందా లేదా చెక్ చేసుకోవాలి. మీ పేరెంట్స్కి కానీ మీకు కానీ షుగర్ ఉండి రెటినా స్క్రీనింగ్ చేయించుకోవట్లేదు అంటే you are missing the elephant in the room. అంటే ఒక చాలా పెద్ద వచ్చే ఫ్యూచర్లో వచ్చే ఐ ప్రాబ్లమ్ని మనం ముందుగా సింపుల్ ప్రివెంటివ్ టెక్నిక్తో డిటెక్ట్ చేసి లేజర్స్తోనో, ఇంట్రావిట్రల్ ఇంజెక్షన్స్తోనో, సింపుల్ స్క్రీనింగ్స్తోనో విజన్ సేవ్ చేయగలిగే కండిషన్ని మనం అసలు రొటీన్ స్క్రీనింగే లేకుండా, రెటినోపతి ఇవాల్యుయేషనే లేకుండా వదిలేయటం వల్ల పర్మనెంట్ విజన్ లాస్ వస్తుంది డయాబెటిక్ రెటినోపతితో. So the third and most important thing is diabetic retinopathy screening. దీనికి రెటినా స్పెషలిస్ట్ని కన్సల్ట్ చేయాలి, ప్రాపర్ రెటినా ఎవాల్యుయేషన్ చేయించుకోవాలి. రెటినా స్పెషలిస్ట్ చూసి డయాబెటిక్ రెటినోపతి ఏం లేదు, ఓన్లీ ప్రెస్బయోపిక్ గ్లాసెస్ మార్చాలి, ఆర్ ఇప్పుడు ఇనీషియల్గా అంటే షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి, diet control or diabetic medication మారిస్తే సరిపోతుంది అంటే అట్లా గ్లైసెమిక్ స్టేటస్ని ప్రాపర్గా మేనేజ్ చేస్తూ ఫుడ్ అండ్ ఎక్సర్సైజ్ని కంట్రోల్ చేసుకుంటూ మన కళ్ళని కాపాడుకుందాం. ఎందుకంటే సర్వేంద్రియానం నయనం ప్రధానం. Thank you. This is Dr.Boddepalli Anusha.